నమస్తే, TV triple nine news కి స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్థానిక కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సుందరయ్య కాలనీ వాసులు పద్నాలుగు సంవత్సరాల నుండి సుందరయ్య కాలనీలో తాము జీవనం సాగిస్తున్నప్పటికీ వారి బ్రతుకులు మాత్రం మారడం లేదని వాపోయారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి సుందరయ్య కాలనీలో ప్రస్తుతం ఉన్న వర్షపు నీరు నిల్వ ఉన్న పరిస్థితి. కనీసం ఇక్కడి ప్రజలు వారి ఇంట్లో వారు కూర్చోవడానికి కూడా లేకుండా ఇళ్లలోకి వర్షపు నీరు ప్రవేశించాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పినా వారే తప్ప ఒక్కరు కూడా సుందరయ్య కాలనీ గురించి పట్టించుకున్న పాపాన పోలేదని సుందరయ్య కాలనీ వాసులు వాపోయారు.
మునిగిపోయి అక్కడ నుంచి తప్పించుకున్న నీళ్ళు ఆ ఇంటికి.
నీడకెక్కువ నీడకెక్కువ ఎంత వరగనంగా. గ్యాస్ పెట్టి గ్యాస్ పెట్టి ఆ ఉల్లికో.
నమస్కారం, కలెక్టర్ గారికి నమస్కారం. మాది సుందరయ్య కాలనీ, మాది ప్రొద్దుటూరు జిల్లా మండలం. మేము బురద నీళ్ళల్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. చాలా భారీ వర్షాల వల్ల ఇట్లా బురద నీళ్లు వస్తారని ప్రతి ఒక్కరు చెప్పుకున్నా కూడా ఎవరు చూసిపోయేటోళ్ళుగాన ఆ నీళ్లు తొలగించడం అయితే జరగడం లే. ఎవరు చెప్పినా కూడా చేస్తామంటున్నారు గాన ఈ కాలువలు ఈ రోడ్లకు ఈ రోడ్లకు కాలువలే ఏమి లే, చూసి పోయేదే గాన చేస్తాం చేస్తామంటున్నారు గాన అది ఏదైతే చేయడం లే. ఏమన్నంటే చేస్తాంలేమంటున్నారు, విడిచిపెడుతున్నారు. పద్నాలుగు సంవత్సరాలు ఇట్లా నీళ్లు వస్తానే ఉన్నాయి, వర్షాలు పడతానే ఉన్నాయి. ఈ బురద నీళ్ళలో ఇట్లనే ఉండాం. సన్న పిల్లలు ఉండారు, పాములు తేళ్లు తిరిగినా కూడా దాన్ని చంపుకుంటా దాన్ని చూసుకుంటా గుడిసెలలో నీళ్ళు అమైనా వస్తుండాయి. బురద నీళ్ళలో పిల్లలు అన్నం చేసుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రెండు వారాల నుంచి ఈ నీళ్ళు అసలు తగ్గనే తగ్గడం లేదు వర్షాల వల్ల. సన్న పిల్లలు బాల్యంతలు ఉండారు, అందరు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, ముతుకోళ్ళు ఉండాము. ఈ బురద నీళ్ళలో తిరిగి పిల్లలకి ఎలర్జీ వల్ల దగ్గు పరిచయాలు, జ్వరాలు, వేదులు, వాంతులు అవుతుండాయి పిల్లల వల్ల. ఏ ఏ అధికారైనా మమ్మల్ని పట్టించుకోవడం లే. ఏమన్నంటే చేస్తాం పోండి అనే మాటే గాన ఓట్లప్పుడు మటుకు వచ్చి పది మాటలు ఇళ్ళగారు చుట్టూ తిరుగుతుంటాను గాన ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపియండి, మీకు గుడిసెలు ఉన్నాయము, మీకు ఏది ఉన్నాయో, మీకు ఉద్యోగాలు ఇస్తాము, ఎస్టీ వాళ్ళకు మీకు బాగా పరువు ఉంది, పేరుంది, చదువుకోండి అంట అంటున్నారు గాన మాకు ఏదైతే చేయడం లే.
రోడ్లు లేదు సార్, రోడ్లు
ఏమన్నంటే చేస్తామనే మాట ఆ ఒక్క మాట అయితే సింపుల్గా అయితే చెప్తున్నారు. దయచేసి కలెక్టర్ గారికి వినియోగించుకున్నాం ఏమనగంటే ఎస్టీ మేము ఎరకల వాళ్ళం, ఎస్టీ వాళ్ళం, దయచేసి ఈ ఒక్క న్యాయం చేయండి కానీ ఏది ఆశించిన వాళ్ళం లేదు. మాకు ఏ ఉద్యోగాలు కానీ కాలువలు కానీ లైట్లు కానీ ఏది లేవు. ఏమన్నా అడిగితే చేస్తాం చేస్తామంటుంటారు. మరి ఏ అధికారి అయినా వచ్చి ప్రభుత్వాలు వస్తానే ఉన్నాయి, పోతున్నాయి, మారుతానే ఉండారు. కానీ మాకు ఏది ఎవరు ఏం చేసిందిలే. పద్నాలుగు సంవత్సరాలు మేము ఇక్కడ సంసారం చేయబడింది. ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే ఈ బురద నీళ్లు పోయే నీళ్లు పోయేదానికి అవకాశం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. మాకు ఈ ఒక్క అవకాశాన్ని కల్పించండి. ఈ నీళ్ళు ఎట్ట తిరిగి పోయేటట్టుగా చూడండి. ఈ సన్న పిల్లలు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, ముతుక సన్న పిల్లలకైతే కాళ్ళు పగిలి జ్వరాలు వచ్చి ఎంత అవస్థ పడుతున్నాం, మేము ఎంత తిప్పలు పడుతున్నాము మీకు తెలియజేయకుండా చెప్తున్నాం.
ఇక్కడ పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఉంటున్నాము. ఈ వర్షాలు పడినప్పుడు మాత్రం కాలువలు లేవు, ఈ నీళ్లు లేవు, మాకు రోడ్లు లేక చిన్న పిల్లలు రోడ్లన్నీ జలమ, డ్రైనేజ్ లేదు, ఈ రోడ్లలో నీళ్ళన్నీ ఎక్కువగా ఉన్నాయి.
దాంట్లో నీళ్ళన్నీ
మా దయచేసి మాకు ఏదైనా ఇది పరిష్కారం చేయడం కోరుచున్నాం సార్. నీళ్ళు ఇటు సైడ్ మాకు రోడ్లు లేవు అసలు, ఇంత లోతు నీళ్లు ఉంటాయి సార్, ఇంకా ఎక్కువ వస్తాయి వాటరు.
వెంకటేశ్వర శ్మశానం
మెయిన్ రోడ్లోంచి మెయిన్ రోడ్లో వచ్చేదానికి రోడ్డు లేదు, బోర్డు లేదు, అసలు డ్రైనేజీ రోడ్లు కానీ లేవు సార్.
రోడ్డు ఇల్లు మనసు సాగుతుందో
ఇంతలోతు వాటర్లోనే రావాల్సి వస్తుంది బ్రో. నైట్ టైం అయితే పాములు ఇవన్నీ వస్తున్నాయి. కొద్దిగా దయచేసి మాకు ఏదైనా కొద్దిగా చూడండి సార్ ఈ విధంగా.
నా పేరు కళావతి సార్. మా ఇంట్లో నీళ్ళు అన్నీ ఉన్నాయి సార్. బోర్ చేసుకుని కూడా లేదు. ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎప్పుడు వానలు పడినప్పుడల్లా వస్తుంటాయి నీళ్ళు ఇంట్లోకి. ఎవరు పట్టించుకోవడం లే. ఏ అధికారి కాడికి పోయినా ఎవరు పట్టించుకోవడం లే. మా కాలువలు లేవు, రోడ్లు లేవు, ఏం లేవు సార్. దావ వచ్చే కూడా చెట్లు నిండా దావే కానరావడం లే. దావ నడిచే కూడా కష్టంగా ఉంది పిల్లలకు. బో చేసుకుని దీనికి కూడా లేదు మాకు. ఇంట్లో ఇంటి నిండా నీళ్ళే ఉన్నాయి.
వేరే వాళ్ళు.
బోర్డు లేవు, బో చచ్చిపోతున్నాం సార్. బో నీళ్ళు వండుకొని కూడా లేదు మాకు.